శ్రీ విష్ణు రూపాయ నమశివాయ శ్రీమాత్రే నమః. నేను mantralayam టూర్ యొక్క వీడియోలన్నీ చేస్తానని చెప్పా కదా, దానిలో భాగంగా లోకల్గా చూడాల్సినటువంటి ఒక ఆలయం గురించి ఈ వీడియోలో చూద్దాము. ఈ ఆలయం mantralayam ఊరు బయట ఉంటుంది, అభయాంజనేయ స్వామివారి ఆలయం. ఈ ఆలయాన్ని మార్చి పద్నాలుగు పదిహేను తారీఖుల్లో రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో శ్రీ సుబుధేంద్ర తీర్థుల వారు దీన్ని ప్రతిష్టాపన చేశారు. అయితే రామజన్మభూమిలో రాముల వారి ఆలయం ప్రతిష్ఠ చేసే సందర్భంలో ఈ ఆలయం ఎదురుగా అభయరామస్వామి వారి ఆలయం కూడా ప్రతిష్ఠ చేయడం జరిగింది. అంటే జనవరిలో చేశారనమాట. ఈ స్వామివారి ఎత్తు వచ్చేసరికి సుమారుగా ముప్పై అడుగులు అని చెప్తూ ఉన్నారు. చూస్తున్నారు కదా స్వామివారి యొక్క సుందర రూపం ఏ విధంగా ఉందో. ఇక్కడ నేను గత వీడియోలో చెప్పిన విధంగానే వీరిని ముఖ్య ప్రాణదేవరు అని పిలుస్తారు. ఆంజనేయ స్వామి వారిని మధ్వ సాంప్రదాయంలో ఆ విధంగా పిలవటం అనేది జరుగుతూ ఉంటుంది. మనం mantralaya క్షేత్రంలో శ్రీ రాఘవేంద్ర స్వామి వారి దర్శనం చేసుకున్న అనంతరం బయట ఆటోలు ఉంటాయి. అక్కడ నుండి మనం నిన్న ఇంకొక వీడియో పెట్టాం కదా, బిచ్చాలి అని, రాఘవేంద్ర స్వామి వారు తపస్సు చేసుకున్న ప్రదేశం. అక్కడికి తర్వాత పంచముఖి అని ఇంకొక క్షేత్రం ఉంది, అక్కడికి, ఈ ఇప్పుడు చూస్తున్న అభయాంజనేయ స్వామి వారి ఆలయంకి, ఈ ఐదారు దేవాలయాలు ఉంటాయి. ఈ ఐదారు ప్లేసులకు కలిపి ఆటో అనేది అక్కడ నుండి ఉంటుంది. నూట యాభై రూపాయల దాకా తీసుకుంటారు మనిషికి. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి అభయరామస్వామి, అక్కడ అభయ ఆంజనేయ స్వామి అయితే ఈయన అభయరామస్వామి. ఈ స్వామివారి ప్రతిష్టాపన మనకి అయోధ్యలో రామ మందిర ప్రతిష్టాపన రోజే జరిగింది. అయితే వీరు వచ్చేసరికి ముప్పై ఆరు అడుగులు అని చెప్తున్నారు ఇక్కడి వారు. mantralayamలో లోకల్గా చూడవలసినటువంటి నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అప్పటి వరకు సెలవు. శ్రీమాత్రే నమః. నా వీడియోని మొదటిసారి చూస్తుంటే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో నా వీడియోని షేర్ చేయండి మరియు పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. జై శ్రీరామ్.